నిన్న ఏదైతే మంథని చౌరస్తాలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పుట్టా మధు, కమాన్పూర్ మండల మాజీ జెడ్పీటీసీ రైతు రుణమాఫీపై ధర్నా రాస్తారోకో చేసిండు. రైతుల కోసం కనీసం మంథని నియోజకవర్గానికి సంబంధించిన రైతు కోసం రెండించుల పైప్ లైన్ వేయలేని అసమర్థుడు పది సంవత్సరాల కాలం అధికారంలో ఉండి రెండించుల పైప్ లైన్ వేయలేదు రైతుల కోసం. రైతుల కోసం ఏ ఒక్క రోజు కూడా ఏ చెరువు నింపాలన్నా ఆలోచన చేయలేదు. కాళేశ్వరం నీరు ఇక్కడి నుంచి హైదరాబాద్ తరలి వెళ్తాంది. మంథని నియోజకవర్గానికి సంబంధించి ఒక్క కనీసం ఒక్క లిఫ్ట్నైనా ఏర్పాటు చేయండి అంటే సొంత జెడ్పీటీసీని సైతం జైల్లో వేసినటువంటి వ్యక్తి ఇవాళ రైతుల కోసం ముసలి కన్నీరు కారుస్తా ఉన్నాడు. రైతుల మీద ప్రేమే ఉన్నోడివైతే రైతులు పండించిన ప్రతి బియ్య బస్తా మీద, ప్రతి వడ్ల బస్తా మీద ఐదు కిలోల రూ ఐదు కిలోల చొప్పున తరుగు పేరు మీద, తాలు పేరు మీద రైతుల యొక్క కష్టాన్ని దోచిన దొంగ నిన్న రైతులకు రుణమాఫీ కోసమని ధర్నా చేయడం జరిగింది. రైతు రుణమాఫీకి సంబంధించి ఏదైతే జులై పద్దెనిమిదో తారీఖు నాడు లక్ష రూపాయల రుణమాఫీ ప్రకటించినటువంటి తెలంగాణ ప్రజాప్రభుత్వం జులై ముప్పై ఒకటి వచ్చేసరికి లక్షా యాభై వేల రుణమాఫీ, ఆగస్టు పదిహేను వచ్చే వరకు రెండు లక్షల రైతు రుణమాఫీని ప్రకటన చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో విధి విధానాలు నడుస్తూ ఉన్నాయి. ఏదైతే ఆధార్ లింక్ సమస్య ఉండి, ఏదైతే రేషన్ కార్డు సమస్య ఉండి, ఏదైతే బ్యాంకు లావాదేవీలకు సంబంధించి ఏదన్నా అక్కడో ఇక్కడో పేరు తప్పు ఉన్న కార్యక్రమానికి సంబంధించి ఒక పదో ఇరవయో పర్సెంట్ రైతు రుణమాఫీ పూర్తిగాని రైతులకు సంబంధించి ఏదైతే పన్నెండు వేల కోట్ల రూపాయలను గవర్నమెంట్ రిజర్వ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఐదు వేల కోట్ల రూపాయలను కలెక్టర్ల అకౌంట్లోకి ఇప్పటికే పెట్టడం జరిగింది. దానికి సంబంధించి గ్రీవెన్స్ సెల్లులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏమైనా సమస్య ఉండేది ఉంటే ప్రతిపక్ష నాయకుడైనా ఏ నాయకత్వమైనా రైతుకు మేలు చేయాలన్న ఆలోచన కనుక ఉండేదుంటే ఏం చేయాలి? ఏవో గారిని సంప్రదించాలి, బ్యాంకర్ల దగ్గరికి వెళ్ళి సంప్రదించాలి, లేకపోతే ప్రభుత్వం ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ సెల్లుల దగ్గరికి తీసుకెళ్లి రైతుకు రుణమాఫీ జరిగే విధంగా చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలి. కానీ ఇవేవి చేత కావు. ఎందుకు చేత కావంటే ఏదో రకంగా శాంతి భద్రతలకు అపాయం కలిగే విధంగా, ఏదో రకంగా ప్రజలను తప్పుదోవ పట్టించి రెచ్చగొట్టించే విధంగా గతంలో కూడా గతంలో కూడా ఉద్యమ సమయంలో కొంతమందిని రెచ్చగొట్టించి వారి ఆత్మహత్యల మీద టికెట్లు తెచ్చుకున్న నీచపు సంస్కృతి పుట్టా మధుకర్ది. అటువంటి నీచపు సంస్కృతి ఉంది కాబట్టే జనాలను కులాల పేరుతోటి, మతాల పేరుతోటి, రాక్షసత్వంతో, మారణత్వంతో మర్డర్ల రాజకీయంతో తప్పుదోవ పట్టించే ఆలోచన చేస్తా ఉన్నాడు. నిజంగా అడుగుతున్నా నేను, నిజంగా సూటిగా స్పష్టంగా అడగడం దలుచుకున్నా, ఎందుకు ఇన్ని రోజులు గడిచిన పది సంవత్సరాల కాలంలో రైతుకు రుణమాఫీ చేస్తా అంటే ఎనిమిది సంవత్సరాల కాలంలో కనీసం లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయని నీ ప్రభుత్వాన్ని ఒక్కసారి కూడా ఎందుకు నిలదీయలేదు? ఇరవై ఐదు వేల రూపాయల రుణమాఫీ చేస్తే దానికి వడ్డీ నలభై వేలు అయింది కదా, అయ్యో నలభై వేల వడ్డీ అయింది, ఎందుకు ఈ నలభై వేల వడ్డీ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేదని గడిచిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గత పది సంవత్సరాల కాలంలో మీరు అడగలేదు. ఈ ప్రాంత త్యాగాల రైతుల పునాదుల మీద కట్టిన కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు మేడి పండుగ మారి బ్యాక్ వాటర్ తోటి రైతులు ఇబ్బంది పడతా ఉంటే ఏ ఒక్క రోజన్నా బ్యాక్ వాటర్ తోటి ఇబ్బంది పడే రైతుల కోసం ఎందుకు రోడ్డెక్కలేదు పుట్టా మధు అని అడుగుతా ఉన్నాం. ఏ ఒక్క రోజన్నా మంతిని నియోజకవర్గ ప్రజల కోసం, ఏ ఒక్క రోజన్నా మంతిని నియోజకవర్గానికి సంబంధించిన భూసేకరణకు సంబంధించిన ప్రజలకు సరైన గిట్టుబాటు ధరను ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదని ఎందుకు ధర్నా చేయలేదు? ఎందుకోసం ఎందుకోసం శ్రీధర్ బాబు గారిపై కేసు పెట్టాలయ్యా? ఏదో శ్రీధర్ బాబు మీద ఉన్న రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టాలంటాను, ఎందుకోసం పెట్టాలి? మహిళలకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నందుక, మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నందుక, మహిళలకు ఫ్రీ గ్యాస్ ఇస్తున్నందుక, రైతన్నకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుక, ఐదు కిలోల తరుగు పేరుతోటి తాలు తప్పా పేరుతోటి నువ్వు కట్ చేసిన తరుగును కట్ చేయకుండా ఉన్నందుక, అందుబాటులో అన్నదమ్ములిద్దరు శ్రీరామచంద్రులు లెక్క రామలక్ష్మణ్ లెక్క ఈ నియోజకవర్గానికి పనిచేస్తున్నందుక, ఈ నియోజకవర్గంలో మర్డర్ మాఫియాను బంద్ చేయించినందుక, ఈ నియోజకవర్గంలో దొంగతనాలను బంద్ చేయించినందుక, ఈ నియోజకవర్గంలో నియంత పాలనను బంద్ చేయించినందుక, ఈ నియోజకవర్గంలో ఇసుక దోపిడీ రాజ్యాన్ని అరికట్టినందుక, ఈ నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాలకు మేలు చేసే ఆలోచన చేస్తున్నందుక ఎందుకయ్యా నీలాగా హంగు ఆర్భాటంతో రాజగృహాలు కట్టుకొని బీసీ వాదం తలకెక్కించుకొని నీలాగా ఒకే ఇంట్లో నాలుగు పదవులు అనుభవించినందుక ఎందుకయ్యా? ఎందుకు? ప్రియమైన మంతిని సోదరులారా, మంతిని రైతాంగ బిడ్డలారా, మీరు ఆలోచన చేయండి. లక్ష రూపాయల వరకు రుణమాఫీ అప్పుడు పెద్ద గొడవ కాలేదు, లక్ష యాభై వేల రుణమాఫీ అప్పుడు వరకు కూడా పెద్దగా గొడవ కాలేదు. కానీ రెండు లక్షల రుణమాఫీకి వచ్చేసరికి ఏదైతే పెత్తందారి వ్యవస్థకు రుణమాఫీ చేయాలన్న ఆలోచనతోటి రెండు లక్షల పైబడిన వాళ్ళ కోసం గొడవ చేసే, కృత్రిమంగా గొడవ చేసే ఈ బీఆర్ఎస్ కపట నాయకత్వాన్ని మీరు ఆలోచన చేయండి. బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే అబద్ధపు పునాదుల మీద. బీఆర్ఎస్ పార్టీ మనుగడ సాగించేదే విద్యార్థులను, రైతులను, నిరుద్యోగులను రెచ్చగొట్టి వారి శవాల పునాదుల మీద రాజ్యాంగాన్ని స్థాపిస్తా ఉన్నారు. వారి రాక్షస కీడకు సంబంధించి నిన్న బీసీ వాదం అంటారు, మొన్న దొంగతనం అంటారు, అంతకుముందు రాక్షసవాదం అంటారు. ఎక్కడికక్కడ కలెక్షన్, కరప్షన్, కమిషన్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టించిన ఇటువంటి నాయకుడికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు నిజంగా రైతుల కోసమే ఉద్యమం చేసినోడివైతే రైతు కండువాల సంగతి ఏంటంటే అందరు మీ బీఆర్ఎస్ కండువాలు వేసుకునేందుకు తిరుగుతా ఉన్నారు నీ దగ్గర ఉన్నోళ్ళు. రైతులను చూపించా? రైతులను చూపించు, గుండె మీద చేసుకొని చెప్పు, నీకు రైతు రుణమాఫీ కాలే కాలేదా? కాలేదా? నీతోటి నీ పక్కకున్న లీడర్లకు రైతు రుణమాఫీ కాలేదా? అయింది, మనకెరికే. కానీ తెలిసినా తెలిసినా రుణమాఫీ జరుగుతుందని తెలిసినా, జరిగిందని తెలిసినా తప్పుడు మాటలు చెప్పాలి, తప్పుడు వాగ్దానాలు చెయ్యాలి, ప్రజలను రెచ్చగొట్టాలని నీలాంటి నీచపు వాళ్ళకి తెలంగాణ ప్రజలు, మంతిని నియోజక ప్రజలు, మేధావులైన మంతిని ప్రజలు తగిన బుద్ధి చెప్పిర్రు. రాబోయే రోజుల్లో కూడా నీకు తగిన బుద్ధి చెప్తారు. ఒకవేళ నువ్వు ఒకసారి ఈ వీడియో వీడియో చూడండి, ఈ వీడియో చూడండి.
పది సంవత్సరాల కింద సార్ మాట ఇచ్చాడు, ఇంతవరకు ఇల్లు కట్టియాలి. ఈసారి పది సంవత్సరాల కింద సార్ మాట ఇచ్చాడు, ఇంతవరకు ఇల్లు కట్టియాలి.
రైతు రుణమాఫీ కోసం మీ టిఆర్ఎస్ వాళ్ళు ధర్నా చేస్తే అక్కడికి వచ్చిన మీ టిఆర్ఎస్ నాయకుడు ఏం చెప్తా ఉన్నాడు చూడండి.
ఈసారి.
కనీసం కొద్దిలనన్నా సిగ్గుండాలి, కొద్దిలనన్నా సిగ్గుండాలి. సిగ్గుపడతా ఉన్నారు మిమ్మల్ని చూసి జనం నవ్వుకుంటా ఉన్నారు. నువ్వు ఇప్పటికైనా చిల్లర మల్లర వేషాలు బంద్ చేయకపోతే బిడ్డ, నువ్వేదో నలుగురు ఐదుగురిని పెట్టుకొని ఏదో రాజ్యం అనుకుంటా ఉన్నావు. నాలుగు వేల మందితో వచ్చి నీ ఇల్లును ముట్టడిస్తాం, నిన్ను బయటికి వెళ్లకుండా చేస్తాం. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు బంద్ చేయకపోతే తీసుకుపోయి లోపల వారేస్తాం. మంత్రి సిఐ గారినేమో మాటలు అంటున్నావు, బెదిరింపులా బెదిరింపులా? చదువు శాస్త్రం లేని సన్నాసిని నీకే అన్ని బెదిరింపులు వస్తే చదువుకొని ఉద్యోగం చేసే పోలీస్ డిపార్ట్మెంట్కి ఎన్ని మాటలు వస్తాయి? అయినా సంయమనంతో మాట్లాడి మాట్లాడని చీరు, సంయమనంతో ఊరుకున్నారు. మీరచ్చి చిల్లర మల్లర వేసి రోడ్లపై ఆ కంటకాలు సృష్టిస్తాం, ఏడుకాడ అడ్డం ఉంటామంటే ఆపరా? చట్టం తన పని తను చేయదా? చట్టం తన పని తను చేయదా? ఏమో కాంగ్రెస్ కండువలు ఉన్నాయి కొనిస్తా అంటున్నావు, కాంగ్రెస్ కండువలు ఉన్నాయి కొనిస్తా అంటున్నావు. నీ పాలనలా చెప్పుకుంటే పరువు పోద్ది. నీ పాలన బూట్లు తుడిపించుకున్నావయ్యా. అల్లులను మామళ్ళను చిన్నబాబులను తీసుకొచ్చి మంత్రి నియోజకవర్గంలో అధికారులుగా నియమించరు. ఏం చేసిర్రు? నాడి రోడ్డు మీద కోడిని కోసినట్టు మేకను కోసినట్టు హత్యా రాజకీయాలు చేస్తే కళ్ళు మూసుకొని ఊకున్నది పోలీస్ వ్యవస్థ. అట్లా ఇట్లా ఊకోమంటే పోలీస్ వ్యవస్థను? ఎక్కడికక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తే పోలీస్ వ్యవస్థ టాప్ టు బాటం పనిచేస్తుంది. That is Peddapalli police. Manthani నియోజకవర్గంలో మర్డర్ రాజకీయం బంద్ అయింది, పేకాట రాజకీయం బంద్ అయింది, గుడుంబా బంద్ అయింది, స్క్రాప్ బంద్ అయింది, బియ్యం బంద్ అయింది, ఇసుక బంద్ అయింది. నీలాంటి చిల్లర మల్లర వేషాలు వేసే నా కొడుకులను తీసుకుపోయి లోపల వారేస్తున్నారు. గంజాయి బంద్ అయింది. నువ్వేదో పోలీసును భయపెట్టించి తప్పుదోవ మాట్లాడాలి, రైతుల్ని ఇబ్బంది పెడతా, రోడ్ల మీదకి వచ్చి కూర్చుంటా, విగ్రహాలు కూలుస్తా అంటే ఎవ్వరు ఊరుకోరు. చట్టం తన పని తాను చేసుకపోతుంది. నువ్వేదో తమాషాలు చేస్తా ఉన్నావు కానీ నీ డాటా అంతా నడుస్తా ఉన్నది. బరాబర్ నీ అంగీలా ఊడదీసుడే, నేను లోపల వారేసుడే. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎవ్వరు ఊకోరు. విఘ్నులైన రైతాంగ సోదరులారా, నిజంగానే ఏ ఒక్కరికన్నా ఏ కొద్ది మంది కన్నా రైతు రుణమాఫీ కాకపోతే కలెక్టర్ ఆధ్వర్యంలో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి నడుస్తా ఉన్నది. దానికి సంబంధించి మీ రుణమాఫీ చేయడం కోసమే ప్రభుత్వం పనిచేస్తా ఉంది. శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో చైర్మన్ గానే కాకుండా ఈ ప్రాంత రైతాంగ బిడ్డగా, ఈ ప్రాంత రైతుల కోసం మేలు చేసే వ్యక్తిగా, ఈ ప్రాంత రైతు సంతోషమే తన ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తి. మీరు తప్పుడు నాయకుల మాటల వల్ల పడకండి. మీ రైతాంగ రుణానికి సంబంధించి తప్పకుండా క్లియర్ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. దానికి సంబంధించి కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, ఏదైతే జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఏవో గారి ఆధ్వర్యంలో, ఏడీ గారి ఆధ్వర్యంలో బ్యాంకర్లతో కలిపి గ్రీవెన్స్ సెల్లును ఏర్పాటు చేస్తా ఉన్నాం. త్వరలోనే రెండు మూడు రోజుల్లోనే దానికి సంబంధించిన పూర్తి స్థాయి కార్యక్రమాలు అయిపోతాయి. అతి త్వరలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య తీసుకున్న రైతు రుణాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో రుణమాఫీ జరుగుతుందని కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన తెలపడం జరుగుతుంది. మరొక్క మారు పిచ్చి పిచ్చి కూతలు కూసి తప్పుడు మాటలు మాట్లాడి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే తప్పకుండా చర్యలు ఉంటాయని, తప్పకుండా నిన్ను లోపలేస్తామని కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన పుట్టా మధుకు హెచ్చరికలు చేయడం జరుగుతా ఉంది.